ఓకేరా. బాలాజీ ప్రణతి. ఓం శ్రీ వెంకటేశాయ నమః. గానము డాక్టర్ పి రామచంద్రరావు. శ్రీరమణ నిన్ను చిత్తములో నన్ను చింతన చేయుటే భాగ్యములే, తోరపు కూరిమి కల్గిన సామికి తోచినదిచ్చిన మెచ్చునులే. గారము చేయుచు భక్తుల కోర్కెలు కాదనకెప్పుడు తీర్చునులే. నీరజనాభుని నిస్తులమూర్తిని నిండుగా భక్తిని చేరుడిదే, నిండుగా భక్తిని చేరుడిదే. సుందర రూపము సుందరహాసము సుందరమంతయు సుందరమే. అన్ అందము చిందెడి కొండలపైనను అంతట నిండెను సుందరమే. అందరి మానస మందిరమందున ఆత్మగా వెల్గుచూ నుండెదవే. అందరి భావము లందున నీవును ఆర్తిని తీర్చెడి దేవుడవే. మోహిని రూపము తోడను నీవును మోహములో నను ముంచితివే. మోహిని వయ్యును పంచితి నీవును మోదమునందగా దేవతలున్. మా హరి మాయలు దాటగ సాధ్యమే మాయల మాయము చేయునులే. లాహిరి లాహిరి మోహిని రూపము లాసు లాలసుడైనట ఈశ్వరుడే, లాలసుడైనట ఈశ్వరుడే. శ్రీనగ వైభవమంతయు చూడగా చిత్రము చిత్రము చిత్రములే. శ్రీనగమంతట భక్తుల సందడి చిత్తము మొత్తము శ్రీహరియే. శ్రీనగమే కదా శ్రీపతి వాసము చిన్మయ కాంతుల స్వర్గమదే. శ్రీనగమేలుచు జాలిగ భక్తుల చింతలు తీర్చెడి శ్రీపతివే. భక్తుల చింతలు తీర్చెడి శ్రీపతివే. కొండలనే కూచు భక్తులు మెండుగా కొండల రాయుని పిల్చెదరే. గుండెల నిండుగా నిండిన నిన్నును కూరిమి మీరగా చే చేరెదరే. అండగా దండగా నుండెడి సామివి అందరి కోర్కెలు తీర్చెదవే. నిండిన శోభల కొండలు చూడగా నిత్యము పండుగ పండుగయే. నిండిన శోభల కొండలు చూడగా నిత్యము పండుగ పండుగయే పండుగయే.